Welcome to A to Z Muchatlu and Vlogs YouTube channel. First time మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఈ రోజు అయితే Doctor's Day సందర్భంగా ఒక నలుగురు గురించి అయితే ముఖ్యంగా మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ ఆర్మీ జవాన్, తర్వాత న్యాయస్థానం, తర్వాత డాక్టర్స్, ఆ తర్వాత పోలీస్ వారు. నలుగురిని వెనక ముందు చెప్పొచ్చు, కానీ నలుగురికి కూడా ఒకటే ప్రత్యేకమైన స్థానం అయితే ఇవ్వాలి. వాళ్ళ నలుగురు వల్లే మనం బతుకున్నాం అని చెప్పి నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆర్మీ జవాన్ వాళ్ళు లేకపోతే, అక్కడ బార్డర్ దగ్గర కాపలా కాయకపోతే మనం ఈ రోజు ఇంత ప్రశాంతంగా బ్రతుకుండి ఇలా అన్నం తిని ఇంత నీట్గా మనం బ్రతుకుండలేం. కాబట్టి వాళ్ళకి thanks చెప్పుకోవాలి. మన దగ్గరలో దొంగతనాలు, మర్డర్లు ఇది ఏది జరగకుండా జాగ్రత్తగా ఉన్నాము అంటే మన చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్ వల్ల, అందువల్ల పోలీస్ వారికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇంకా న్యాయస్థానం, ఏ తప్పు జరిగినా ఎటువంటి సంఘటనలు ఉన్నా మనకు శిక్ష వేస్తారు ఇదని భయంతో ఏ తప్పులు జరగకుండా అందరూ కంట్రోల్గా ఉంటున్నారంటే ఆ న్యాయస్థానం. కాబట్టి న్యాయస్థానం వారికి కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇప్పుడు డాక్టర్స్, డాక్టర్స్ లేనిదే మనిషి లేదు, మనుషులే లేరు, మనుషుల ప్రాణమే లేదు. అంటే డబ్బుతో నువ్వు కొనేవి చాలా ఉంటాయి. ఎన్ని కోట్లు పెట్టినా ఎంత పెట్టినా ఏదైనా డబ్బుతో కొనడానికి అవుతుంది. ఈ సృష్టిలో డబ్బుతో కొనలేనిది ఏదైనా ఉందంటే అమ్మ ప్రేమ అండ్ మన ఆరోగ్యం. అంటే డాక్టర్స్, డాక్టర్స్ వల్లే మనం బ్రతకడానికి ఏదైనా బాగోపోతే అవుతుంది తప్పించి నువ్వు ఎంత డబ్బులు ఎంత ఖర్చు పెట్టినా మనకు ప్రాణం అనేది నిలబడుతుందంటే డాక్టర్స్ వల్ల. అలాంటి డాక్టర్స్కి అయితే ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకోవాలి ఈరోజు Doctor's Day సందర్భంగా. అసలు ఈరోజు జూలై ఫస్ట్ Doctor's Day అంటే అసలు ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారు, ఏంటి కారణం అంటే వెస్ట్ బెంగాల్కి చెందిన వ్యక్తి బీసీ రాయ్ అనే వ్యక్తి రెండుసార్లు చీఫ్ మినిస్టర్గా చేశారు. అండ్ మన దేశంలోనే డాక్టరేటర్గా చేసి హెల్త్ ఆర్గనైజేషన్స్ కూడా చేశారు. అతను గుర్తుగానైతే మనం Doctor's Day ఇది అనేది జరుపుకుంటున్నాం. ఇంకా అతను డాక్టరే కాదు, సంఘ సంస్కర్త అండ్ స్వాతంత్ర సమర యోధుడు గారు కూడా. ఐదు సార్లు ముఖ్యమంత్రి అవ్వడం, రెండు సార్లు వెస్ట్ బెంగాల్కి రెండవ చీఫ్ మినిస్టర్గా కూడా కావడం. జూలై ఫస్ట్నే బీసీ రాయ్ గారు పుట్టినరోజు అండ్ చనిపోయిన రోజు కూడా. అందుకనే మనం జూలై ఫస్ట్న doctor డే అనేది జరుపుకుంటున్నాం. మనకి రక్తం చూసినప్పుడు, శరీరం సహకరించినప్పుడు, దేవుడే దిక్కు అనుకునేటప్పుడు గుర్తుంచే వ్యక్తి doctor. ఆయన వైద్యం చేయవసరం లేదు, ఆయన పూర్తిగా మనకి భరోసా ఇస్తేనే చాలు, సగం మనకి రోగం నయమైపోతుంది. అతను మనతో ప్రేమతో నింపి ధైర్యంగా మాట్లాడితేనే మనకి సగం ఆరోగ్యం అనేది మనకి కవర్ అయిపోతుంది. అసలు వైద్యం అంటే ఒక వృత్తిగా కాకుండా మనుషులు బ్రతికించే ఒక మహాశక్తిగా సేవలు అందిస్తున్న ఈ డాక్టర్స్ అందరికీ కూడా, కరోనా లాంటి మహమ్మారిని కూడా పారద్రోలినటువంటి డాక్టర్స్ మనకి ఈ భూమి మీద కనిపించేటువంటి నిజమైన దైవాలుగా కొలిచేటువంటి మన డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Happy doctors day. మనమైతే ఏదైనా ఎండో లేకపోతే వాన పడితే మన పనికి మనం సెలవు తీసుకుంటాం. కానీ ఎండ వాన ఏది లెక్క చేయకుండా నిరంతరం శ్రమించి కృషి చేసి మన కోసం అంత ధైర్యంగా పోరాడి అలా ఇంట్లో ఫ్యామిలీని కూడా తక్కువగా స్పెండ్ చేసి అంతా మన కోసం స్పెండ్ చేసి అంత మన కోసం కష్టపడి నిరంతరం శ్రమించేటువంటి డాక్టర్స్ అండ్ ఊర్లో ఉన్నటువంటి ఆశా వర్కర్స్కు కూడా మనం రాత్రి పది అయితే hospital కి ఎక్కడికో వెళ్ళాలి ఏదో టెన్షన్ పడకుండా కూడా పలానా దగ్గు లేకపోతే జ్వరం ఇదని చెప్తే చాలు, ఇమీడియట్లీగా మనకి ఆశా వర్కర్స్కి ఇంటికి వెళ్తే వాళ్ళు టాబ్లెట్స్ ఇస్తారు. ఆ టాబ్లెట్తోనే మనకు తగ్గిపోతుంది. అంటే మనకి ఎంత డబ్బులు ఖర్చు అనేది తగ్గుతుంది, మనం ఎంత ధైర్యంగా అనేది నిద్రపోతున్నాం. సో ఈ విధంగా మనం ఊర్లో ఉన్నటువంటి డాక్టర్స్కి అండ్ ఊర్లో ఉన్నటువంటి మన ఆశా వర్కర్స్ వీళ్ళందరికీ కూడా మనం ఈరోజు ప్రత్యేకమైన ధన్యవాదాలు అయితే తెలుపుకోవాల్సిన రోజు. So once again all doctors happy Doctors Day. జై హింద్, జై హింద్.